హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అన్ని ఇమ్యూనిటీస్తో మనకి అన్ని సౌకర్యాలతో చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఎంట్రన్స్లో ఆర్చి, అలానే gate, twenty four by seven security system, చుట్టూ అంతా కూడా గ్రీనరీ ప్లాంట్స్ మరియు బ్లాక్కి బ్లాక్కి మధ్యలో సెట్ బ్యాక్సెస్, అదేవిధంగా పిల్లలకి play ground, walking tracks. So ఈ విధంగా అన్ని అమ్యూనిటీస్ తోటి మనకి జనరేటర్ పవర్ బ్యాక్, అలానే లిఫ్ట్ సౌకర్యం మరియు కమ్యూనిటీ హాలు, ఈ విధంగా మనకి అన్ని సౌకర్యాలతోటి చాలా తక్కువ ప్రైస్కి మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో జైన్ కాలనీలో ఈ మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కూడా కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. అలాగే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్డుకి కూడా ఇది చాలా దగ్గర అన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి, మరియు ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లో మనకి ఫోర్ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది two thousand five hundred S F T అనమాట అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. అలానే అన్డివైడెడ్ షేర్ కింద మనకి నూట ముప్పై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇందుట్లో మనకి ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఉందన్నమాట అండి, ఫంక్షన్ హాల్. అందుట్లో కూడా మనకి ఇరవై నాలుగు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్నమాట అండి. సో అన్ని ఎమ్యూనిటీస్ తోటి ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, బ్లాక్కి బ్లాక్కి మధ్యలో గ్యాప్ ఉండటం వల్ల వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కేవలం ఒక కోటి ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో అదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే సుమారుగా మనకి మూడు కోట్ల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇది మంచి అఫీషియల్ ఏరియా అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్లో సేల్కి అనేది వచ్చిందండి, ఫోర్ బీహెచ్కే. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదే అనమాట అండి ఫ్లాట్. మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అనమాట అండి. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఇలాంటి మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేవి మనకి చాలా తక్కువగా సేల్కి అనేవి వస్తాయండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి.
చూడడానికి ట్రై చేయండి.
దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఇప్పుడు ఇది మనకి గొల్లపూడి జైన్ కాలనీలో ఈ అపార్ట్మెంట్లో ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.